Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో చెక్కలు ఎలా చేయాలో చూద్దాము. ఇవి చేయడానికి ఒక హాఫ్ కేజీ అంతా పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండేనండి, మామూలుగా రేషన్ రైస్ పట్టించినవే. ఇది సగ్గుబియ్యం వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ నేను 1 అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే మనకి పెసరపప్పు ఉంటుంది కదా, ఇది కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ మనం ముందే ఒక 1 అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు నానిన తర్వాత బియ్యం పిండిలో వేసుకొని టేస్ట్కి సరిపడా కొద్దిగా నువ్వులు, అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలర్ కోసం కొద్దిగా పసుపు వేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లో కారం కూడా వేసుకోవచ్చండి. నాకు ఇది సరిపోతుంది అనేసి నేను కారం వేయట్లేదు. మీరు కావాలనుకుంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలిపి మామూలు వాటర్తో కాకుండా కొద్దిగా వేడి నీళ్ళతో కలిపామనుకోండి, కొంచెం గుల్లగా వస్తాయి, బాగుంటాయి. అంతా ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేస్తూ చేయి పెట్టారనుకోండి, చేయి కాలుతుంది. అందుకని స్పూన్తో కాసేపు కలిపిన తర్వాత చేయి పెట్టి కలపండి. ఇదంతా హాట్ వాటర్తో దగ్గరికి కలిపిన తర్వాత ఇలా ముద్దలా అవ్వాలి. పిండిని ఇలా ముద్దలా చేసి పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో అప్పని ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటే ఆ సైజుకి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ముందే పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ ఒకే సైజులో మీకు ఇష్టమైన సైజులో చేసి పెట్టుకోవాలి. ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇలా చిన్నగా ఒత్తుకోవచ్చు చేయితో. లేదు అనుకుంటే ఇలా పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, దాంతోనైనా సరే ఇలా ప్రెస్ చేస్తే మనకి కావాల్సిన సన్నగా వస్తాయి, పల్చగా. చూడండి పూరీలాగా ఎలా పొంగుతున్నాయో. అలా చేసి పెట్టుకొని ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు కాల్చడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకసారి ప్రెస్ చేసి ఒక క్లాత్ మీద వేసుకొని నెమ్మదిగా కూర్చొని కాల్చుకోవచ్చండి. లేదంటే మీకు నచ్చితే ఇలా వెంటనే కాల్చేయచ్చు. ఎలా చేసినా బాగానే ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదండి, ఇవి ఎన్ని చేసి పెట్టినా సరే పిల్లలు స్నాక్స్ ఇష్టంగా తింటారు కదా, అందుకని సగ్గుబియ్యంతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మధ్యలో మధ్యలో సగ్గుబియ్యం తలుగుతుంటే బాగున్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.